Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కావాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కావాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కావాలి.
జగన్మోహన్ నాయకత్వం, జగన్మోహన్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
చంద్రబాబు నాయుడు నిరంకుశ వైఖరి, చంద్రబాబు నాయుడు నిరంకుశ వైఖరి, చంద్రబాబు నాయుడు నిరంకుశ వైఖరి. సాధిస్తాం, సాధిస్తాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. సాధిస్తాం, సాధిస్తాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. సాధిస్తాం, సాధిస్తాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రైవేట్ మెడికల్ కాలేజీలను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రైవేట్ మెడికల్ కాలేజీలను. సాధిస్తాం, సాధిస్తాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. జై జగన్, జై జగన్, జై జగన్. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
తీసుకున్న వాళ్ళు వెనక్కి రండి, తీసుకున్న వాళ్ళు వెనక్కి రండి, తీసుకున్న వాళ్ళు వెనక్కి రండి.
కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను.
కొంచెం వెనక్కి రండి.
కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రైవేట్ మెడికల్ కాలేజీలను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రైవేట్ మెడికల్ కాలేజీలను. జై జగన్.
చేయొద్దు, బైక్ ర్యాలీ పెట్టొద్దు, నడిచే వెళ్ళాలి, మాట్లాడకూడదు. ప్రజల గొంతు నొక్కడం ఎవరి వల్ల కాదు.
అయినా సమన్వయంతో డీజేలు అక్కర్లేదు, పెద్ద పెద్ద స్పీకర్లు అక్కర్లా, ప్రజల గొంతు వినిపించాలని వెంకటగిరిలో మామూలుగానే నడుచుకుంటూ వచ్చాం. ఎంఆర్ఓ గారి ఆఫీసులో అర్జీ ఇవ్వటం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రి కావాలి అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. ప్రైవేటీకరణని ఆపుతాము, అడ్డుకుంటాము అని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే చెప్పడం జరిగింది. ఎవరు దీనికి బిడ్డు వేసినా రేపు ప్రభుత్వం మారినప్పుడు ఎలక్షన్స్ రావటం తథ్యం. 27లోనే జమిలీ ఎన్నికలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కడం ఖాయం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. రాగానే ఈ ప్రైవేటీకరణని రద్దు చేస్తాము, ప్రజలకు చెందాల్సిన మెడికల్ కాలేజీలు, ప్రజలకు చెందిన హాస్పిటల్స్ వారి కోసం ఈ కార్యక్రమం మొదలుపెట్టి 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి శాంక్షన్ చేస్తే తిరిగి అది ప్రజలకే చెందేటట్టు చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. చూద్దాం ఎంతమంది ఏ విధంగా ముందుకు వస్తారు, ప్రభుత్వం ఏ విధంగా అడ్డదారులు దొక్కి మరి ప్రైవేట్ పరం చేయాలనుకుంటుందో అడుగు అడుగున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున మేము దీన్ని అడ్డుకుంటాం, ప్రజలకే చెందేటట్టు చేస్తాం. దానికి ప్రజల తరఫునే ఈ ర్యాలీ. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కాదు. స్టూడెంట్స్ పాల్గొన్నారు, యువత పాల్గొన్నారు, పెద్దలు వాళ్ళ పిల్లల కోసం పాల్గొన్నారు. 175 నియోజకవర్గాల్లో ఒకటే నిరసన, తప్పు చేస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడ్ చేసుకుని ముందరకు నడుస్తుందే గాని మా వెంట ఉండేది అందరూ ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని దించేస్తామనే ఉత్సాహంతో ఉన్నారు. ప్రజల కోసం కట్టిన మెడికల్ కాలేజీలు, వచ్చే హాస్పిటల్స్ వాళ్ళకే చెందాలి, వారికి అందేటట్టు చేస్తాం. వారి గురించే నిరంతరం ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకుందాం. ఈ నిరసన కార్యక్రమాలు ఈ నెలాఖరికల్లా కోటి సంతకాల పాంప్లెట్స్ అన్ని గవర్నర్ గారికి ఇవ్వటం జరిగింది. ఇదే కాదు, ఏ రంగంలో కూడా ఎవరు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంతోషంగా లేరు.
వారందరికీ ఒకటే తెలియజేస్తున్నా, మంచి రోజులు తొందరలో ఉన్నాయి. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి మీ బాగోగుల కోసం నిరంతరం ఆలోచిస్తూ, మీ మధ్య ఉంటూ, మీ గురించి ఆలోచిస్తూ, మీకోసం శ్రమ పడుతూ, మీరిచ్చే రేపు ఆ ఓటు వల్ల ముఖ్యమంత్రి అయి మీకు మంచి చేస్తాడని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నాయకత్వం! వర్ధిల్లాలి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం!
కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను.
రాష్ట్ర ప్రజల కోసం ఎన్ని పార్టీల ప్రభుత్వాలున్నా 60 సంవత్సరాల్లో ప్రభుత్వ పరంగా 12 మెడికల్ కాలేజీలు పెట్టడం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్య, వైద్యం అతి ముఖ్యమైనవిగా గమనించి ఏ రంగంలో ఉన్న పథకాల ద్వారా ఒక పక్క ఆదుకుంటూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలని, మరీ ముఖ్యంగా విద్యార్థులు మెరుగుపరచాలని స్కూళ్ల రూపురేఖలు మార్చడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం పెట్టడం జరిగింది. 8వ తరగతి కల్లా ట్యాబ్లు తేవటం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారికి నచ్చని విషయం. ఎందుకంటే ఆయన అనుయాయులకి ప్రైవేట్ పరంగా నారాయణ స్కూల్స్ కానీ, చైతన్య స్కూల్స్ కానీ ఫ్యాక్టరీ లాగా డబ్బులు ఎలా సంపాదించాలో తెలిసిన ఈ స్కూళ్ళకి అడ్డుపడతారు, అడ్డు తగులుతుంది అని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి అడ్డుకట్ట వేయడం జరిగింది. సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విజిట్ చేసినప్పుడు కానీ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు విజిట్ చేసినప్పుడు కానీ, మొదట్లోనే, మొదటి 2 నెలల్లోనే ఇద్దరూ ఆశ్చర్యానికి లోనయ్యారు. ఇంత బాగా చేశారా అని ఆపుకోవాలనుకున్నా ఆపుకోలేక బయటకు వచ్చేసింది.
చాలా బాగా చేశారు, చాలా బాగుండాయి ఈ స్కూల్స్ అని. తర్వాత ఎవరో చెప్పారు, సార్ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అని. అంటే మీకు అందరికీ తెలిసిందే కదా, అసలు దానికి విత్తనం నేను నాటాను అని చంద్రబాబు నాయుడు గారు ప్రతిదానికి నేనే చేశానని గొప్పలు చెప్పుకుంటారు. 17 మెడికల్ కాలేజీలు భారతదేశంలోనే కని విని ఎరుగని రీతిలో ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి దానికి అయ్యే ఖర్చు 8,500 కోట్లు. దీర్ఘకాలపు ఆలోచనలతో ప్రతి మెడికల్ కాలేజీకి ఒక హాస్పిటల్ ఉండాలా, అది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అవుద్ది, నర్సింగ్ ఉంటుంది. ఒక పక్క డాక్టర్లు మంచి విద్యను అభ్యసించి పేద ప్రజలు కూడా గవర్నమెంట్ కాలేజ్ అయితే సీట్ దొరుకుతుందనే ఉద్దేశంతో ఈ మెడికల్ కాలేజీలు పెడితే హాస్పిటల్స్ ద్వారా ప్రజలకు వైద్యం అందుబాటులో ఉంటుందనే ఒక మంచి ఆలోచనతో ఈ 17 మెడికల్ కాలేజీలు పెట్టడం జరిగింది. 3,500 కోట్లు ఖర్చు పెట్టారు. ఇంకొక 5,000 కోట్లు ఖర్చు పెట్టాలి. అది మాకు వీలు కాదు అంటది ఈ కూటమి ప్రభుత్వం. 5,000 కోట్లు మాకు చాలా భారం, అందుకని దీన్ని ప్రైవేటీకరణ చేస్తాము, అంటే మాకు తెలిసిన వాళ్ళకి మేము ఇచ్చుకుంటాము, సీట్లు లక్షల్లో అమ్ముకుంటాము, పీజీ సీట్లు కోట్లలో అమ్ముకుంటాము. మరి ప్రజల సంగతి, వాళ్ళకి మాయ మాటలు చెప్తాను, మోసం చేస్తాను, ప్రతిసారి నా మాయ మాటలకి నా మోసపు వ్యవహారాలకి వారు మోసపోయి ఓటు వేస్తా ఉండారు. కాబట్టి ఇలాంటి మంచి పనులు చేయాల్సిన అవసరం లేదు. చేసే జగన్మోహన్ రెడ్డినే దించేశారు. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారి మోసపు మాటలు విని నమ్మి మరొకసారి మోసపోయాము అని తెలియజేస్తూ ఒక సంవత్సరంలోనే మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ అంటే ఒక్క వెంకటగిరిలోనే కాదు, రాష్ట్రం అంతా కూడా పిలిచి మరీ సంతకాలు పెడుతున్నారు. ఇంట్లోకి తీసుకువెళ్లి ఇంటిల్లి పాదిని సంతకం పెట్టమంటున్నారు. అంటే ఇది మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా ఒక ఎత్తు అయితే అసలు ఈ ప్రభుత్వంకి వ్యతిరేకంగా సంతకం పెట్టడం జరుగుతుంది. ఇది నిదర్శనం. రెఫరెండం అంటాం, ఎలక్షన్ అక్కర్లా, ఎలక్షన్ పెడితేనే రెఫరెండం కాదు. పులివెందుల్లో ఒంటిమిట్టలో ఎలక్షన్ జరిగింది.
ఏమైంది? రాష్ట్రం మొత్తం మీద ఉన్న పోలీసులు మోహరించి ఎవరు ఓటేశారు, ఏ విధంగా వచ్చిందో మీకు తెలుసు. అది కాదు, కానీ ప్రజలకి అవగాహన కలిగింది. మా అసంతృప్తి, ఈ కూటమి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత తెలియజేస్తామని సంతకాల ద్వారా తెలియజేస్తున్నారు. ఇదే నిదర్శనం. 175 నియోజకవర్గాల్లో ఒకే రోజు ప్రజల ద్వారా నిరసన తెలపాలని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపిచ్చారు. ప్రతి దగ్గర పోలీసు నుంచి ఒక
కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వం జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. రద్దు. చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
ప్లకార్డ్స్ పైకి లేపాలి.
చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో డబ్బు ఉంది, there is money. పెరుగుతున్న మంత్రుల జీతాలు, ఫోన్ బిల్లులకు డబ్బుంది. ఎర్రకి ఎర్ర చీమ కరిస్తే విదేశాలకు వెళ్లి వైద్యం చేయించుకోవడానికి డబ్బుంది. ఏడాదికి ఒకసారి 750 కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్ జరిపించడానికి డబ్బుంది. కానీ పేదవాడికి వైద్యం చేయడానికి మాత్రం డబ్బు లేవు. ఏ పేదవాళ్ళకి జబ్బు రాకూడదు.